బెట్టింగ్ కేసులో కర్ణాటక కాంగ్రెస్ ఎమ్మెల్యే వీరేంద్రను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసింది. సిక్కింలోని గ్యాంగ్టక్లో వీరేంద్ర కెసినో నిర్వహిస్తున్నట్టు ఈడీ గుర్తించింది. ఆయన దగ్గర నుంచి పన్నెండు కోట్ల నగదు, ఆరు కోట్ల విలువైన బంగారు ఆభరణాలతో పాటు నాలుగు హై ఎండ్ కార్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వీరేంద్ర సోదరుడు, సన్నిహితులు కలిసి బెట్టింగ్ యాప్లు నిర్వహిస్తున్నట్లు గుర్తించి వారి బ్యాంక్ ఖాతాలు సీజ్ చేశారు. ఆన్లైన్ గేమింగ్ చట్టం అమల్లోకి వచ్చిన కొన్ని గంటల్లోనే వీరేంద్రను ఈడీ అరెస్ట్ చేసింది. బెట్టింగ్ కేసులో కర్ణాటక కాంగ్రెస్ ఎమ్మెల్యే వీరేంద్రను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసింది. సిక్కింలోని గ్యాంగ్టక్లో వీరేంద్ర కెసినో నిర్వహిస్తున్నట్టు ఈడీ గుర్తించింది. ఆయన దగ్గర నుంచి పన్నెండు కోట్ల నగదు, ఆరు కోట్ల విలువైన బంగారు ఆభరణాలతో పాటు నాలుగు హై ఎండ్ కార్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వీరేంద్ర సోదరుడు, సన్నిహితులు కలిసి బెట్టింగ్ యాప్లు నిర్వహిస్తున్నట్లు గుర్తించి వారి బ్యాంక్ ఖాతాలు సీజ్ చేశారు. ఆన్లైన్ గేమింగ్ చట్టం అమల్లోకి వచ్చిన కొన్ని గంటల్లోనే వీరేంద్రను ఈడీ అరెస్ట్ చేసింది.